ఓం ఇయం గంగా ఇయం యమునా ఇయం గంగా ఇయం యమునా ఇయం సరస్వతి త్రివేణీ సంగమస్థలే పవిత్ర త్రివిధ క్షేత్రస్మరణేన సర్వపాపం విముచ్యతే. ఇదం కాశీ ఇదం గయా ఇదం ప్రయాగ ఇదం కాశీ ఇయం కాశీ ఇదం కాశీ ఇదం ప్రయాగ ఇదం గయా. కాశీ గయా ప్రయాగ మధ్య ఇవి క్షేత్ర స్మరణేన ఇదం క్షేత్రస్మరణేన సర్వదేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తి సిద్ధిరస్తు. సిద్ధి ప్రాప్తి సిద్ధి లభతే లభతి. అష్టోత్తర శతపీఠాలను గురించి తెలుసుకుందాం. ఇంకేమీ లేదు, ఇక్కడ ఆగి ఉండదు. ఓం వారణాస్యాం విశాలాక్షై నమః. ఇక్కడ వారణాసి విశాలాక్షి క్షేత్రము అమ్మ దేవత. నైమిషే లింగధారిణ్యై నమః. ప్రయాగే లలితాయై నమః. ప్రయాగ వెళుతారే కానీ లలితాదేవిని ఏ వెధవా చూచి రావడం లేదు. నిజంగా పదహారు ఎకరాల్లో ఉన్నటువంటి లలితా పీఠం అది. పోయి అక్కడ ఓ లక్ష్మీదేవి ఉంది, చిన్నది, భరద్వాజాశ్రమానికి దగ్గర అద్దు చేస్తున్నారు. ప్రయాగే లలితాయై నమః. ఓం గంధమాధనే కాముకాయై నమః. మానసే కుముదాయ నమః. విశ్వేశ్వరే విశ్వేశాయ నమః. విశ్వకాయాం మాయాయ నమః. ఇచ్ఛాయాం మదోత్కటాయ నమః. గోమంచే గోమత్యై నమః. మందరే కామచారిణ్యై నమః. చిత్రరథే మదోత్కటాయ నమః. హస్తినాపురే జయంత్యై నమః. అది కన్యాగుబ్జే గౌర్యై నమః. మలయపర్వతే రమ్యాయ నమః. హిమసానుని నందాయై నమః. గోకర్ణే భద్రకన్యకాయ నమః. స్థానేశ్వరే భవాన్యై నమః. బిల్వకే బిల్వపత్రికా యై నమః. శ్రీశైలే మాధవ్యై నమః. శ్రీశైలంలో భ్రమరాంబ అని చెప్పుకుంటారు. భ్రమరాంబ ఒక ప్రక్క, మాధవి మహిషాన్ని పట్టుకొని ఓ ప్రక్క. భద్రేశ్వరే భద్రాయై నమః.
ఓం వరాహశైలే జయాయ నమః. కమలాలయే కమలాయ నమః. పుష్కరే పురుహూతాయ నమః. కేదారే మార్గదాయిన్యై నమః. చిత్రకోట్యాం రుద్రాణ్యై నమః. కాళింజరగిరవు కాళ్యై నమః. మహాలింగే కమలాయ నమః. మకుటే మకుటేశ్వర్యై నమః. సాలగ్రామే మహాదేవ్యై నమః. శివలింగే శివప్రియాయ నమః. మాయాపుర్యాం కుమార్యై నమః. లలితే సంతతాయై నమః. క్షేత్రం పేరు లలిత, అక్కడున్న దేవత సంతత. ఉత్పలాక్షే సహస్రాక్షై నమః. మహోత్పలే హిరణ్యాక్షై నమః. గయాయాం మంగళగౌర్యై నమః. పురుషోత్తమే విపులాయై నమః. విపాశాయాం అమోఘాక్షై నమః. పుండ్రవర్ధనే పాటవాయ నమః. సుపార్శ్వే నారాయణ్యై నమః. త్రికూటే భద్రసుందర్యై నమః. అది ఆంధ్రప్రదేశ్లో ఉంది. విపులే విపులాయై నమః. కళ్యా మలయాచలే కళ్యాయ నమః. కోటిదిక్షే కోటిక్షై నమః. మాగధవనే సుగంధాయ నమః. కుబ్జాం రకే తిలధ్యాయై నమః. గంగాద్వారే రతిప్రియాయ నమః. శివకుండే సునందాయ నమః. దేవకాతటే నందిన్యై నమః. ద్వారవత్యాం రుక్మిణ్యై నమః. బృందావనే రాధాయ నమః. మధురాయాం దేవ్యై నమః. పాతాళే పరమేశ్వర్యై నమః. చిత్రకూటే సీతాయై నమః. వింధ్యా వింధ్యే వింధ్యవాసిన్యై నమః. సహ్యాద్రే కబీరాయై నమః. హరిశ్చంద్రే చంద్రికాయ నమః. రామతీర్థే రమణాయై నమః. యమునాయాం మృగత్యై నమః. కరవీరే మహాలక్ష్మీ నమః. అదే కరవీరపురం. వినాయకే ఉమాదేవ్యై నమః. వైద్యనాథ్యే ఆరోగ్యాయ నమః. మహాకాళ్యే మహాశ్వర్యై నమః. శుక్లతీర్థే అభయాయై నమః. బింజకందరే స్మృత్యై నమః. మాండవ్యే మాండవ్యై నమః. మాహేశ్వర్యే పురా స్వాహాయ నమః. చాంగలాండే ప్రచండాయ నమః. అమరకంటకే చండికాయ నమః. సోమేశ్వరే వరారోహాయ నమః. ప్రభాసే పుష్కరావత్యాయ నమః. ప్రభాసతీర్థం. సముద్రతటే సరస్వతీ దేవమాత్రే నమః. మహాలయే మహాభాగాయ నమః. ప్రయోష్ఠే పింగళాయ నమః. కృతశౌచే సింభికాయ నమః. కార్తికేయే స్కరాయ నమః. ఉత్తరవర్తకే లోలాయ నమః. సింధు సంగమే సుభద్రాయ నమః. సిద్ధవనే లక్ష్మీమాత్రే నమః. భరతాశ్రయే నంగాయ నమః. జాలంధరే విశ్వముఖ్యే నమః. కిష్కింధ పర్వతే తారాయ నమః. దేవదారువనే పుష్ట్యై నమః. కాశ్మీరమండలే మేధాయ నమః.
హిమాద్రే ఉమాదేవ్యై నమః. పుం పుష్టే వజ్రేశ్వర్యై నమః. కపాలమోచనే సిద్ధ్యై నమః. కాయావరోహణే మాత్రే నమః. శంఖద్వారే ధ్వన్యై నమః. పిండారకే ధృత్యై నమః. చంద్రభాగాయ అంకళాయ నమః. ఆఖ్యానే శూలధారణ్యై నమః. వైద్యాయ నమః. అమృతాయ నమః. బదరీ ఊర్ధ్వక్యై నమః. ఉత్తరకురౌ ఓషధ్యై నమః. కురద్వీపే కుశో దక్షై నమః. హేమకూటే మన్మథాయై నమః. కుముదే సత్యవాదిన్యై నమః. శ్వత్థే వందనీయాయ నమః. స్వైశ్రవణాలయే నిధయాయ నమః. వేదవదనే గాయత్రే నమః. శివసన్నిధే పార్వత్యై నమః. దేవలోకే ఇంద్రాణ్యై నమః. బ్రహ్మశరీరే సరస్వత్యై నమః. సూర్యబింబే ప్రభాయై నమః. ఓం మాతృకాసు వైష్ణవ్యై నమః. సూర్యబింబంలో ప్రభాయై నమః. ఇక్కడి నుంచి చూడండి. శివ సన్నిధే వేదవదనే గాయత్రే నమః. శివ సన్నిధే పార్వత్యై నమః కైలాసం. దేవలోకే ఇంద్రాణ్యై నమః. బ్రహ్మశరీరే సరస్వత్యై నమః. సూర్యబింబే ప్రభాయై నమః. అమ్మవారి పేరు ప్రభావతి. ఓం మాతృకా సువైష్ణవ్యై నమః. మాతృక క్షేత్రంలో వైష్ణవి. సతీషు అరుంధత్యై నమః. పాతివ్రత క్షేత్రంలో అరుంధతి. రమాసు తిలోత్తమాయ నమః. సర్వశరీరాణాం చిత్తేషు చిత్కళాశక్త్యై నమః. సర్వశరీరాణాం చిత్తేషు ముఖ్యంగా చిత్కళా శక్త్యై నమః. ఇక్కడికి బీజాక్షరాలు తో కూడినటువంటి మరి నూట ఎనిమిది అమ్మవార్ల గురించి చెప్పాను. ఇంకా అతి రహస్యమైనది ఒకటి, నా ప్రాణమే దాని నా ప్రాణాన్నే బయట పెడుతున్నా భక్తులకు కరుణార్ద్ర దృష్టితో. ఇంత ఏ మహాత్ముడు పరిశీలించి కానీ పరికించి కానీ పరిశోధన చేసి కానీ దృఢపరుచుకొని ఉండడు. బీజాక్షరాలు వాటిని ఆరాధించితే పొందే ప్రయోజనం చూడండి. హ్రీం సకల విభూతి ప్రదాయకం. క్రోం సకల కార్యసాధన ఆకర్షణ కూడా. క్రోం అంటే క్రోధబీజం కూడా. ఐం వాక్ప్రదాయ నమః సరస్వతి. క్లీం జగత్రయ వశీకరణ చెప్తుంటా క్లీం. సౌహు సర్వమనక్షోభణం.
శ్రీం మహాసంపత్ప్రదాయకం. ఐం హ్రీం క్లీం ఐం హ్రీం శ్రీం క్లీం సౌ అనేది పంచప్రణవాలు. ఓం భవబంధ విమోచనం మోక్షం ప్రణవం. గ్లౌం గణపతిది భూమండల అధికారం ప్రదాయకం. సకల సంపత్ప్రదం కూడా గ్లౌం. ఈ గ్లౌం అనేది వారాహిది కూడా. ద్రాం ద్రాం చిరంజీవత్వం ఎవరిది? దత్తాత్రేయుడి. వషట్ వషట్కారాలు తప్పవంటే తిట్లు తప్పవంటారు, కాదు. వషట్ అంటే వశీకరణం. వౌషట్ ఉంది, అది ఆకర్షణం. హుం ఇవి శత్రు దుర్మాడానికి విద్వేషణం. ఫట్ ఉచ్చాటనం. ఠహ ఠహ స్తంభనం. ఖేం ఖేం దీని జోలికి మమ్మల్ని పోవద్దుంటాను, మారడం. నమః నమస్కారం చేస్తే చాలు, వాళ్ళు సంపదలు ఇస్తారు, ఆశీర్వచనం ఇచ్చి తీరుతారు. సంపత్ప్రదాయకం. స్వాహ నీళ్ళు తాగుతాం, పోషణ, గొంతు ఎండిపోయి ఉంటుంది. ఆం అసాధ్యబంధనం, సర్వాకర్షణం, అది తత్వస్వరూపం. హ్రేం మహాబల ప్రదానం. క్షౌం హనుమంతుని ఎక్కువ ఇవి. సకల భూతదమనం. స్మరౌం క్షౌ రావత్తు మావత్తు క్షుమ్రౌం యావత్తు క్షుమ్రౌం యా సకల విషహరం. సౌహు సకల జనవశీకరణం. అం ఆకర్షణ. క్షాం సాధ్యబంధం. నాం నం వాక్ప్రదాయకం. స సం సర్వ విద్య ప్రదానం. ఠిం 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 ఇది విషహరణం, గరుత్మంతుంది మంత్రం. క్షీం కూడా విషహరణం. క్షాం క్షీం క్షూం క్షైం క్షౌం క్షురౌం వెల్ల గ్రహోచ్చాటనానికి ఉపయోగపడతాయి. రుం రుం బ్రహ్మరాక్షస విధ్వంసం. అం అహ పరవిద్యా పరహరణం.
పరిహరణం. ఇతరుల విద్యను అం అహా అనుకుంటుంటే చాలు, మన మీద పనిచేయవు. ఝం ఝుం ఝుం పరవిద్యా వినాశనం, దం ధం పరయంత్ర విచ్ఛేదనం, ఢం ఢం పరమంత్ర నివారణం, ఛింది ఛింది గ్రహ నివారణం, ఓం ఓం వ్యాధి వినాశనం అమృతతత్వం, శం శం సర్వదుఃఖోపశమనం, అదే శంకరుడు శాంతి సుఖం, లం లం సర్వదారిద్ర్యనాశనం, శం శరీర పోషణ, నం నం సర్వచిత్తములు కంపింపజేస్తుంది, షం షం పోషణ పోషయ పోషయ, హుం హం పర ప్రయోగ సంహరణ, ఠం ఠం ఠహ ఠహ అన్న ఒకటే శత్రు సంహరణ, హుం హుం సకలభూత ప్రేత పిశాచమర్దనం, లం లంకాదహనం, శత్రు పురనాశనం, పూర్ణానుస్వార హల్లు దిగ్బంధనం, హ్రీం క్లీం దుష్టగ్రహ నివారణం, ఢం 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 పరయంత్ర పరతంత్ర ఉచ్చాటనం, మం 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 ఐదు సార్లు విషహరణం, జం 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 ఐదు సార్లు సర్వరక్షణం, గ్లూం ఆకాశ విహారం, సూం స్వర్గలోక విహారం, మ్లూం మర్త్యలోక విహారం, ప్లూం పవనలోక విహారం వాయులోకం, నృం నాగలోక విహారం. ఇలా నాకు తెలిసినది నేను భేదించిన బీజాక్షరాలు ఒక అక్షరంతోనే చేయవచ్చు. సారాంశం ఏమిటి అనగండి, నీలో ఉన్న ఈ శక్తి ఎక్కడిది అడగండి, ఏమీ లేదు. పంచ ప్రణవాలు ఉన్నాయి కదా, ఐం హ్రీం శ్రీం అమ్మది, చిన్నమ్మది ఐం పక్కన పెట్టి క్లీం సౌత్ చేర్చుకుంటే పంచ ప్రణవాలు. ఐం హ్రీం శ్రీమే తారకలు అంటారు, తరింపజేస్తారు. ఈ ఐదు అక్షరాలు ఐం హ్రీం శ్రీం క్లీం సౌ నిరంతరం చేస్తుంటారు. ఏ పంచదశి లేదు, గోచిదశి లేదు, షోడశి అంతకూలే. నిరంతరం నాకు జరిగే జపం ఏమిటి అమ్మది? అదే అస్సలు రహస్యం. అక్కడ పట్టుకోండి, అమ్మని గట్టిగా పట్టుకోండి, ఈ ఐదు ప్రణవాలతో పట్టుకోండి. లోకంలో సాధ్యం కానిది లేదు. వా ఎవరిని అడిగినా వాతావరణం బాగలేదు సార్, మా అమ్మకు వేదులు పుడుతున్నాయి, అశోకుడు అడిగితే ఆ కోడలికి జ్వరము, ఒళ్ళు నొప్పులు, పర్షము, దగ్గు, వానికంతే. కుటుంబాలు కుటుంబాలు. మరి ఎనభై మూడేండ్లు నాకే పరిచయంలే, ఏ భేదిలే. ఆ ఐదు ప్రణవాలు నన్ను ఉద్ధరిస్తున్నాయి. ఇప్పుడు ఇదల్లా కూడా అమ్మకు సమర్పణ చేస్తా. అమ్మ ఆ తియ్యి.